దర్శనానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇగో ఇదే స్త్రీల ఉచిత మరుగుదొడ్లు, ఫ్రీ అన్నమాట. ఈ కిందేమో పురుషుల మరుగుదొడ్లు, చాలా నీట్గా ఉన్నాయి. కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి టెంపుల్ కళ్యా పక్క చిత్తూరు డిస్టిక్ అనుకుంటా ఇది. ఇదేంటారు ఏంటి ఏదో చేస్తున్నారు వీళ్ళు. కళ్యాణ కట్ట
తెల్లదమ్మ చెట్టుది,
కర్రలతో చేస్తున్నారు ఏందో మరి వీళ్ళు. ఇక్కడ ఇది ఉంది తెరదమ్మ చెట్ట ఏదో ఉంట చేతరం వీటికి.
తెల్లదమ్మ చెట్టు, జిల్లేడు జిల్లేడు చెట్టు కాదు కొమ్మ, జిల్లేడు కొమ్మ
జిల్లేడు కమ్మ నీకు తెలుసా నీకు?
ఆడ కనబడుతుంది అది.
నమస్తే నమస్తే నమస్తే. ఓ దర్శనాకి ఇదే దర్శనాక
ఇప్పుడు అక్కడ లాకర్లాగా ఏం లేవా? ఈ బ్యాగులు పెట్టి ఏదో చెప్పులది లాకర్ కూడా తక్కువ అడగా.
అడుగు కనుక్కుంటే లాకర్లు ఉంటాయి.
ఏంది మూరా
ఏ తీసుకో, ఆడక్కడ ఊరికే బేరం ఆడతారు ఇల్లు.
గుళ్ళో పూలు పెట్టుకోకూడదు.
లింగ దర్శనం 100 రూపాయలు. దారేరా
అయ్యి అప్డేట్.
బావా టికెట్
ఆటకేంటో
బ్యాగులు మొబైల్స్, ఇక్కడ మొబైల్స్
మొబైల్స్ ఇద్దాం, బ్యాగ్ రాలే అనుకోరా.
ఎందుకే రెడీ వెళ్ళేసుకోవచ్చు, లోపల వేసుకొని.
లగేజ్ కౌంటర్ కావాలి ఇటేపు. ఇది పూలు బేరం ఆడతారు. శ్రీ వరసిద్ధి వినాయక అంత అయ్యప్ప స్వాములే ఉన్నారు ఎక్కువ. ఎండ చీకట్లో కూడా ఏం పట్ల. అరే కిట్టి కిట్టి ఇట్రా, ఇగో ఇగో ఇక్కడ
కోనేరు
కోనేరు కోనేరు కోనేరు నీళ్ళు చల్లుకోవాలి. మళ్ళీ చల్లుకుందామా? మళ్ళీ మళ్ళీ ఆగు దిగ్గా.
పని చేద్దామా? కాదురా, వీళ్ళు ఏం పట్ల బా. శ్రీ వరసిద్ధి వినాయక ఎంత బాగుంది ఇక్కడ. మేము పోయినసారి అటు చూసారా? నడుస్తా ఉంది, నడుస్తా ఉంది.
రజనీ, బుజ్జి.
ఫస్ట్ కామెంట్ ఎలక్షన్ అప్పుడు. అదేనా? ఫోన్ అలా పెట్టుకో, బ్యాగ్ పెట్టుకోవచ్చా? ఫోన్ ఎప్పుడు ఆపలేదు నాకు. ఆయన ఎప్పుడు ఆపలేక. చెప్పులు బాగా.
చెప్పులు వేసుకోను, మాకు అలవాటు లేదు. తిరుపతి వచ్చినప్పుడు చెప్పులు వేసుకోను.
దిగండి, దిగండమ్మా, ఏం కాదు, దిగండి, ఏమనుకోదు.
నువ్వు కూడా నా ఫ్యామిలీ.
వద్దులే.
ఏం కాదు.
దర్శనం అయిపోయి ఇప్పుడే వచ్చారా? తిరుపతి పోలేదా?
రేపు మాకు.
అదే తిరుపతి పోతున్నా నేను స్టార్ట్ పెట్టావు నువ్వు నాకు.
ఫోటో కొట్టుచామే.
ఎక్కడ బ్యాగ్ పెట్టేది?
ఇక్కడమ్మా.
అరే, ఇప్పుడు మీ దర్శనం అయిందా?
ఇప్పుడు అయిపోయింది.
ఎంతసేపు పడుతుంది?
100 రూపీస్ దర్శనం.
అన్నయ్య, వాళ్ళకు సెల్ ఇస్తే మనం తీస్తారు ఫోటో నలుగురిని.
మనం ఏం చేద్దామంటే ముందు దర్శనం చూసినప్పుడు చేద్దాం.